అస్సలం అయికం friends, welcome back to my YouTube channel Mahin with Vibes. చూసే ఉంటారు థంబ్నైల్లో కద్దుకా ఖీర్ అని. ఈరోజు నేను కద్దుకా ఖీర్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కద్దుని తురుముకొని పెట్టుకోవాలా ఫ్రెండ్స్. ఈలోపు నేను సగ్గు బియ్యాన్ని కూడా వాష్ చేసి నానబెట్టేసినాను. ఇట్లా తురుముకొని వాష్ చేసి దీన్ని కూడా నీళ్ళు అనేది లేకుండా పిండుకోవాలా కద్దుని. ఇట్లా కడాయి అనేది పెట్టినాను. కడాయిని వేడిని అవనిద్దాం. దీంట్లో నేను నెయ్యి అనేది వేస్తున్నాను. టూ ప్యాకెట్స్ నెయ్యి వేస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం కద్దు అనేది ఎక్కువ ఉంది కదా, మీకు అనపకాయ, మీకు తెలుగులో చెప్పాలంటే అనపకాయ ఖీర్ అనేది చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇట్లా నెయ్యి అనేది టూ ప్యాకెట్స్ అనేది వేస్తున్నాను. ఎందుకంటే నెయ్యి అనేది ఎక్కువ ఉంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇట్లా టూ ప్యాకెట్స్ అనేది వేసినాను. ఈలోపు సన్నగా కట్ చేసుకున్న కాజు ముక్కల్ని కూడా ఫ్రై చేసి తీసుకుందాము. ఎందుకంటే నేను నెయ్యి ఇప్పుడే వేసేసినాను కాబట్టి మళ్ళీ బగారా అనేది చేయను, ఇట్లా ఫ్రై చేసి తీసుకుంటాను. ఇట్లా తీసుకుందాము. ఇప్పుడు ఫ్రై అనేది కాజు ఫ్రై అయిపోయింది. నేను కాజు అనేది తీసేసి ఇప్పుడు తురుముకున్న కద్దుని వాష్ చేసి ఒక నీటిలో నీళ్ళు లేకుండా పిండుకొని ఇట్లా నెయ్యిలో ఫ్రై అనేది చేస్తున్నాను. చూడండి, ఇట్లా లైట్గా ఫ్రై చేసుకోవాలా. దీంట్లో పచ్చి వాసన పోయే వరకు చిన్న మంట మీద ఫ్రై చేద్దాం. ఈలోపు చూడండి, నేను పిండి స్కూల్ పాలు అనేవి మా మువాస్కి ఇస్తారని చెప్పినాను కదా. ఇట్లా ఒక అర లీటర్ పాలు అనేవి తీసుకుంటున్నాను. దీంట్లో నీళ్ళు అనేది వేయకూడదు, అర లీటర్ పాలు సరిపోతుంది. ఇది పక్కన పొయ్యి మీద పెడుతున్నాను, ఎందుకంటే నాకు ఈ టైం అనేది వేస్ట్ చేయనీయను. అందుకే పాలని ఇట్లా ఒక గిన్నెలో వేసి పెట్టేసినాను. చూడండి, ఇట్లా పాలని వేడి నిద్దాం. చూడండి, ఈలోపు ఇది చిన్న మంట మీద ఫ్రై అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఫ్రై కావాలా. చూడండి, పాలు పొంగు అనేది వస్తుంది. ఇట్లా పాలు ఎక్కువ ఏం పొంగు అనేది అవసరము వద్దు ఫ్రెండ్స్ దీనికి, ఎందుకంటే ఇది కద్దులో వేస్తున్నాం కదా, ఫ్రై చేస్తున్నా, అందుకే కొంచెం ఒక రెండు పొంగులు వస్తే చాలు. ఈలోపు చూడండి, ఇందులో నీళ్ళు అనేవి కొంచెం వచ్చినాయి. ఇవి నీళ్ళు అనేది ఇంకా ఫ్రై అనేది చేద్దాం, నీళ్ళు ఉండకూడదు. చూడండి, ఇప్పుడు పాలు అనేది బాగానే మరిగినాయి. మీగడ గుడక వచ్చేసింది. ఎందుకో ఈ మీగడ పిచ్చి పోకుండా ఉంది నాకు. మీరు గుడక ఇట్లనే చేస్తూ ఉంటారా? ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. నా లెక్కనే ఉన్నారని నాకు గుడక తెలియాలా కదా. ఇప్పుడు పాలు అనేది వేడి అయినాయి ఫ్రెండ్స్. నేను ఇంకా ఆఫ్ చేసేస్తున్నాను, చాలు పాలు వేడి అయింది. చూడండి, ఇందులో వేసేస్తున్నాను కద్దుకా ఖీర్కి ఫ్రై అయిన కద్దులో పాలు అనేవి వేస్తున్నాను.
కొంచెం పాలు వేసుకొని ఫస్ట్ ఇంకా చూడండి, అన్ని పాలు అనేవి వేసేసినాను. ఇందులో అస్సలు ఏమంటారు నీళ్ళు అనేవి వేయకూడదు ఫ్రెండ్స్. కద్దుకా ఖీర్కి ఫ్లేవర్ అనేది బాగా ఉండదు. అందుకే నేను నీళ్లు లేకుండా చేస్తున్నాను. లాస్ట్ వరకు చూడండి, బాగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఈలోపు సగ్గు బియ్యం నానిపోయినాయి చూడండి. ఇట్లా పాలేసిన ఒక ఐదు నిమిషాల తర్వాత నేను సగ్గు బియ్యం అనేది వేస్తున్నాను. సగ్గు బియ్యం పాలలో వేస్తే సగ్గు బియ్యం పాలు అనేవి బాగా ఉడికి సగ్గు బియ్యం ఆ పాలలోనే సగ్గు బియ్యం అనేది బాగా పొంగుతుంది ఫ్రెండ్స్. కొంచెం లావు లావు అనేది వచ్చేస్తాయి. నాకు తెలుగులో చెప్పడం రాకుండా ఉంది. పాలలోనే అది బాగా ఉడకాల సగ్గు బియ్యం అనేది, అప్పుడు టేస్ట్ అనేది వస్తుంది. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ చిన్న మంట మీద పెట్టి దీన్ని వేడని అవనిద్దాం. చూడండి, నేను ఇందులో పాల పొడి ప్యాకెట్స్ రెండు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే అది ఒక ఫ్లేవర్ ఉంటుంది. చూడండి, ఈలోపు బాగా పాలు అనేవి మరిగినాయి, బాగా ఉడికింది కద్దు పాలు అండ్ గుబియ్యము. ఇట్లా చూడండి, కొవ్వ లెక్క వచ్చింది సైడున. ఇంకా నేను పంచదార అనేది వేయలేదు, ఎందుకు అంటే తర్వాత వేస్తాను. పంచదార వేస్తే తొందరగా సగ్గుబియ్యం అనేది ఉడకదు ఫ్రెండ్స్. అందుకే నేను పాలు ఇంకా కద్దు ఇంకా సగ్గుబియ్యం ఇది ఇవి మూడు బాగా మరిగించుకోవాలా. అది కాజు ఫ్రెండ్స్, నేను ఏదో పడిందేమో అనుకున్నాను, కాజే ఫ్రై చేసినాం కదా, అది ఒకటి ఉండిపోయింది దాంట్లో. ఇంకా మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు వేడిని అవనిద్దాం దానికి. ఇంకా ఆ లోపు నేను చూస్తున్నాను ఎట్లా ఉందో అని. చూడండి, మళ్ళీ ఇట్లా బాగా దగ్గరికి అనేది వచ్చేసింది. చూడండి, ఇప్పుడు నేను దీంట్లో పంచదార అనేది వేస్తున్నాను. పంచదార ఇప్పుడు ఎందుకు వేయాలంటే సగ్గు బియ్యం ఉడికింది, కద్దు ఉడికింది, పాలు అనేది కూడా ఫ్లేవర్ బాగా వచ్చింది, మూడు బాగా ఉడికినాయి కాబట్టి ఇప్పుడు పంచదార వేస్తున్నాను. పంచదార వేస్తే కొంచెం ఖీర్ అనేది ఖీర్ అనేది లూజుగా అవుతుంది ఫ్రెండ్స్. ఏమంటే చక్కెరలో ఉన్న నీళ్ళు అనేది వచ్చేస్తాయి. చూడండి, కొంచెం పల్చాగా అయింది ఖీరు. ఇంకా అంతే ఫ్రెండ్స్, ఎక్కువ ఏం మేము అది ఇది కావాల్సిందే కద్దుగా ఖీర్ చేయాలనే ఉంటుంది. అస్సలు ఇవి ఏం అవసరం లేదు, ఇంట్లో ఉన్న వస్తువులతోనే మేము బాగా చేసుకోవచ్చు ఈజీగా. చూడండి, ఈలోపు బాగా చక్కెర అనేది వేసినాను కదా, అది కరిగింది, నీళ్ళు అనేది వచ్చింది కదా పంచదారలోంచి. నేను దీంట్లో పాల పొడిలో కొంచెం నీళ్ళు అనేవి వేసినాను, గడ్డలు కాకుండా పాలే వేసుకోవాలా ఫ్రెండ్స్. నేను తొందరగా పాలు అనేది వేసేసినాను కదా దీంట్లో, అందుకే నీళ్ళు అనేది కలుపుతున్నాను. మీరు టైం ఉంటే పాలనే వేసి వేసి దాంట్లో పొడిని ఉండలేకుండా చేసుకోండి. నేను పాలు లేవని నీళ్ళు వేసినాను. ఇట్లా వేసేసి దీన్ని మళ్ళీ ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. చూడండి, నేను గ్రీన్ కలర్ కొంచెం యూస్ చేస్తున్నాను, కొంచెమైనా గ్రీన్ ఉండాలి కదా, అందుకే గ్రీన్ డబ్బీ చూడండి కొత్తగా తెప్పించినాను, వేస్తున్నాను. చూడండి, ఇప్పుడే వేయను, చూద్దాం ఇది ఎంతవరకు వచ్చిందో.
ఇట్లా బాగా ఉడికింది ఫ్రెండ్స్. అవి పాల పొడి అనేది గుడక వేసినాను కదా, అది ఒక ఫ్లేవర్ ఉంటుంది. చూడండి, కోవా లెక్క వచ్చేసింది. మా ముస్లిమ్స్ పెళ్ళిళ్ళో అయినా ఫంక్షన్స్లో అయినా కద్దుకా ఖీర్ స్పెషల్ అండి మాకి. అందుకే మీకు అందరికీ చూపిస్తాము, మేము ఎట్లా చేస్తామో అనేది చూపిస్తున్నాను. ఇట్లా బాగా ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను దీంట్లో కొద్దిగానే వేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు తినేది కదా. కలర్ అనేది ఫుడ్ కలర్ అనేది ఎక్కువ పిల్లలకి ఇవ్వకూడదు. కలర్ గ్రీన్గా కనిపించాలా మీకని వేస్తున్నాను, లేకుంటే నేను గ్రీన్ కలర్ అనేది వేయను పిల్లల కోసము. మీ అందరికీ చూపించాలా అనే గ్రీన్ కలర్ ఉండాలనే కొద్దిగా వేసుకుంటున్నాను. మీరు పెద్దలు తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువనే వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మళ్ళీ చిన్న మంట మీద ఉడకనిద్దాము. చూడండి అయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. కొద్దిగానే వేసినాను ఫ్రెండ్స్, అయినా చూడండి ఎంత గ్రీన్ ఉందో. మీరు వేసుకునేటప్పుడు కొంచెం చూసే వేసుకోండి. ఉడికినాక ఎక్కువ గ్రీన్ కలర్ అనేది వచ్చేస్తుంది. ఉడికేటప్పుడు ఏమీ గ్రీనే లేదు అనుకుంటాం, కానీ దగ్గరికి అయ్యే కొద్దీ అది కలర్ అనేది ఎక్కువ అయిపోతుంది. అందుకే చూసి వేసుకోండి. ఎక్కువ పచ్చగా ఉంటే తినలేరు. చూడండి, ఈలోపు నేను ఫ్రై చేసిన కాజు అనేది వేసేస్తున్నాను. ఇట్లా కాజుని వేసుకొని బాగా కలిపి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అనేది గుడక పెడదాము ఇంకా, ఎందుకంటే కాజుకి ఫ్లేవర్ అనేది గ్రీ అది కద్దుక ఖీర్ది ఉండాలి కదా, అందుకే ఇంకా మూత పెట్టేసినాను. ఒక ఐదు నిమిషాలు ఉంటే చాలు ఫ్రెండ్స్. ఇంకా చూడండి దగ్గరగా అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్, ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. నేను పిల్లల కోసమే ఇట్లా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. నా పిల్లలు బాగా ఇష్టంగా తింటారు ఏది వండినా కూడా. చూడండి ఎట్లా మలై మలై లెక్క వచ్చిందో, మీగడ సారీ మీగడ వచ్చిందో, ఇట్లా దగ్గరికి వచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఆఫ్ చేసేసినాను. ఇంకా ఆలోపే మా పిల్లలు ఇంకా తొందరగా వేయి తొందరగా వేయమ్మా తింటామని మా పిల్లలు అడుగుతున్నారు ఫ్రెండ్స్. అందు అందుకే ఇంకా వేడి వేడి ఉన్నప్పుడే నేను వేసేస్తున్నాను మా పిల్లలకి. చూడండి, ఇట్లా పిల్లలకి సాయంత్రం పూట చేసిస్తే బాగా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఇంకా మా పిల్లలకి ఇచ్చేస్తాను. చూడండి ఎంత ఇష్టంగా తింటారో. మీరు మీరు కూడా పిల్లల్ని ఇట్టనే చేసి ఇవ్వండి, బాగా తింటారు పిల్లలు. మేము ఏదైనా ఫస్టే అలవాటు అనేది పెట్టాల పిల్లలకి. మేము తినరు కదా ఎందుకులే అని అట్టనే ఉంటే ఇంకా పిల్లలు ఏది తినరు. ఇంకా మా మువాజ్ అయితే ఎప్పుడెప్పుడు నాకు తినిపిస్తారా అని చూసుకుంటూ ఉన్నాడు. మొన్న ఏమో అమ్మ హల్వా చేసింది, ఇప్పుడేమో గ్రీన్ కలర్గా ఏందో చేసింది డాడీ అని వాళ్ళ అబ్బుకి చెప్తున్నాడు మా మువాజు. చూడండి చూపిస్తున్నాడు.
ఇంకా నాకు లేట్ చేయకండి, తొందరగా పెట్టండి, అది ఏంటో అమ్మ చేసిందో అని వాళ్ళ అబ్బుకైతే ఎంతసేపు అని నాకు ఇంకా ఇట్లా కూర్చోవాలా, తొందరగా తినిపి అబ్బు అంటున్నాడు. చూడండి వాళ్ళ అబ్బు ఇంకా దీన్ని తినిపిస్తున్నారు. చూడండి ఎంత ఇష్టంగా తింటున్నాడో మా బాబు. అసలు నా బాబు ఫస్ట్ టైం తింటున్నాడు ఫ్రెండ్స్. ఇలాంటి కద్దుగా ఖీర్ అనేది ఇప్పుడే చేసినాను బాబు పుట్టినాక. పిల్లలైతే ఇద్దరు పిల్లలు తిన్నారు, బాబుకి ఫస్ట్ టైం. చూడండి ఎంత ఇష్టంగా తింటున్నాడో, నవ్వుతున్నాడు. నాకు ఫస్ట్ నేనే తింటున్నానని వాళ్ళ అక్కలకి ఎక్కిరిస్తున్నాడు. చూడండి ఇంకా వాళ్ళ అబ్బు మళ్ళీ తిను తిను అంటే తింటున్నాను చూడు, నేనే ఫస్ట్ తింటున్నానని వాళ్ళ అక్కలకి చెప్తున్నాడు. చూడండి బాగా ఇష్టంగా ఎంత ముద్దు ముద్దుగా తింటున్నాడో మా బాబు. నవ్వుతున్నాడు ఏందో తీయ తీయగా ఉందని. వాళ్ళ అబ్బు అయితే కొంచెం కొంచెం తీసుకొని ఉఫ్ ఉఫ్ అని ఊదుతున్నారు, ఎందుకంటే వేడిగా ఉంది కదా. ఇంకా ఇష్టంగా చూడండి వాళ్ళ డాడీ వేరే ఒక స్పూన్ నేను తింటారే అంటే వద్దు వద్దు ఫస్ట్ నాకు పెట్టు అని లాక్కుంటున్నాడు. చూడండి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, పిల్లలు ఇష్టంగా తింటారు. మా ముస్కాన్కి ఆరోగ్యం బాగాలేదు కదా ఫ్రెండ్స్, అందుకే నిద్రపోయింది. ఇంకా మా పెద్ద పాప తింటుంది, మా మువాజ్ గుడక తింటున్నాడు. ఇంకా వాళ్ళ డాడీ సార్లే ఇంకా దగ్గులేస్తుంది వద్దు నేను తింటా అంటే లేదు అని ఏడుస్తాడు. చూడండి ముందు ఉంది వీడియోలో. వద్దులే ఇంకా చాలని వాళ్ళ అబ్బు అంటుంటే నాకు ఇంకా కావాల్సిందే అని ఇంకా ఏడుస్తుంటాడు. చూడండి వాళ్ళ అబ్బు వద్దు వద్దు అని లాక్కుంటున్నాడు. లా వద్దు అని అంటుంటే వాళ్ళ అబ్బు లేదు లేదు నాకు తినిపి అబ్బు అని అడుస్తున్నాడు. చూడండి ఇట్లా ఏడుస్తున్నాడు. ఇంకా తినియ తినిపించకుండా ఉన్నారని పాపం అసలు మాకే ఏడుపు వచ్చింది బాబు ఏడుస్తుంటే. ఇంకా వద్దులే తినిపి వాడికి ఏడిపియాకని నేను చెప్తే ఇంకా మా వారు తినిపిస్తున్నారు. ఎంత ఇష్టంగా తింటున్నాడో చూడండి. ఇట్లా పిల్లలకి ఏదైనా మేమే అలవాటు అనేది చేయాలా ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా తింటున్నాడో. అట్లా ఆడ పెట్టాలంట చూడండి, వాళ్ళ అబ్బుకి చెప్తున్నాడు నోట్లో పెట్టాలా అని. ఇంకా ఈలోపు మా ముస్కాన్ గుడక లేచింది. మా ముస్కాన్ తింటుంటే ఇంకా వాళ్ళ అక్క కాడ గుడక పోయి అక్క నాకు తినిపి, చూడండి ఎంత బాగా నవ్వుతున్నాడో. ఇంకా మా ముస్కాన్కి కొంచెం ఆరోగ్యం మేలే బాగానే ఉంది ఫ్రెండ్స్. ఇంకా మా పాప ఇష్టంగా తింటుంది. ఎట్లా ఉంది ముస్కాన్ అంటే చూడండి సూపర్ ఉందని నిద్రలో లేచినాక గుడక చెప్తుంది. ఇంత ఇష్టంగా తింటుందో మా పాప. మాకు చాలా ఆనందమైంది మా పాప ఆరోగ్యం బాగైందని. వాళ్ళ అక్క తింటుంటే మళ్ళీ వాళ్ళ అక్క కాడికి వచ్చి మళ్ళీ నాకు తినిపి అక్క అని ఎట్లా అడుగుతాడో చూడండి.
చూడండి, బాగా తింటుంది మా పాప గుడక. ఇంకా వాళ్ళ అక్క కాడికి చూడండి ఎట్లా ఎక్కి వస్తున్నాడో, మంచం ఎక్కి వస్తున్నాడు. మా అక్క కాడ గుడక ఉంది, మళ్ళీ తినిపిస్తుంది అని. చూడండి చూస్తున్నాడు పెడుతుందా లేదా మా అక్క అని. నువ్వు తిన్నావు కదమ్మా, ఇంకా అక్క తిన్ తినని అంటే లేదు లేదు నేను అక్క కాడకు కూడా తింటాను. చూడండి అక్క తినిపి అక్క, అక్క ఏదో ఇట్లా పెట్టక్క అని చూడండి ఎంత ముద్దుగా అడుగుతున్నాడో. చాలా క్యూట్గా అనిపించింది ఫ్రెండ్స్ మా బాబు ఇట్లా చేస్తుంటే. ఎంత ఇష్టంగా తింటున్నాడో కద్దుకా ఖీరు. చూడండి ఇంకా వాళ్ళ అక్క మళ్ళీ తినిపిస్తుందో లేదో అని చూస్తూనే ఉన్నాడు. మళ్ళీ లేదు లేదు పెట్టి ఇంకోసారి పెట్టక్క, చూడక్క ఇట్లా పెట్టక్క అని చూడండి వాళ్ళ అక్కకి ఎట్లా చూపిస్తున్నాడో. ఇంతే ఫ్రెండ్స్, ఇంకా నా వీడియో ఇంతవరకు మీరు చూసినందుకు చాలా సంతోషంగా ఇస్తుంది. మీరు నాకు నా తెలుగుని అర్థం చేసుకుంటారని ఆశిస్తూ మళ్ళీ కొత్త వీడియోలో కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్, అల్లా హాఫీజ్.